జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అల్లిపూర్ గ్రామంలో రైతు ఉత్తిదారుల కంపెనీ లిమిటెడ్ ఆఫీస్ను జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతులు ప్రతి ఒక్కరూ సేంద్రియ వ్యవసాయానికి అలవాటు పడాలని, ప్రతి రైతు కూరగాయలు మార్కెట్కి వెళ్లి కొనుక్కోకుండా రైతులు స్వయంగా పండించుకోవాలని సూచించారు. సంఘంలోని డైరెక్టర్లు మంచి పంటలు పండించి ఇతర రైతులకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. రైతు ఉత్పత్తిదారుల సంఘాన్ని అభివృద్ధి బాటలో నిలపాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి వాణి, రాయికల్ మండల తహసీల్దార్ అబ్దుల్ కయ్యూం, రెవెన్యూ ఇన్స్పెక్టర్ పద్మయ్య, పోలస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం దత్తత, అల్లిపూర్ దత్తత గ్రామ ఇన్ఛార్జ్ డాక్టర్ డిఏ రజనీదేవి, నాబార్డ్ అధికారులు, అల్లిపూర్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్ జయంతి, రైతు ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షులు అత్తినేని శంకర్, డైరెక్టర్లు, అల్లీపూర్ చుట్టుపక్కల గ్రామాల రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనమే ఆవులు పెంచుకోవాలి, ఆవులు గేదెలు అన్ని పెంచుకోవాలి, మరి తప్పదు. సో అది is a part of integrated agriculture. So ఆ రకంగా మీరు చేసుకుంటేనే లాభాలు దొరుకుతాయి. రానున్న టైంలో బిజినెస్ మ్యాన్ మారాలంటే చాలా బిజినెస్ చేస్తారు అందరూ, కానీ అందరు కూడా సక్సెస్ కారు. ఎవరు సక్సెస్ అవుతారంటే ఎవరైతే దానిలో నుసుకులు కానివ్వండి దాన్ని అధిగమించి ముందుకెళ్తారో వాళ్ళే లాభంగా మారుతారు. ప్లస్ ఎక్స్పీరియన్స్, పెద్ద రైతులు నేను చెప్పినట్టు మీకేం తెలుసు అని చెప్పకూడదు. పెద్ద రైతులు వాళ్ళు ఏ విధంగా పండించారు, ఏం పండించారు, that will come back. I'm telling you, coming days, రానున్న సమయంలో ఇవన్నీ పక్కన పోయి ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ అన్నీ పక్కన పోయి ఏవైతే పాత పద్ధతిలో కొంచెం క్వాలిటీ ప్రోడ్యూస్కే ఇంపార్టెన్స్ ఉండబోతుంది. ఇప్పుడే అన్ని సూపర్ మార్కెట్లు మీరు చూసుకోండి, హైదరాబాద్లో కానివ్వండి, పెద్ద పెద్ద సిటీస్లో కానివ్వండి, ఒక వేరే షెల్ఫే ఉంది ఆర్గానిక్ ప్రోడ్యూస్. సిరుధాన్యాలది వేరే ఉన్నాయి, సిరుధాన్యాలు మర్చిపోయాం మనం. అవన్నీ కూడా రానున్న సమయంలో రాబోతుంది. నువ్వుల పంట, ఆయిల్ కానివ్వండి, నువ్వులు కానివ్వండి, సన్ఫ్లవర్, సాఫ్లవర్ ఇలాంటివన్నీ కూడా మనకి రానున్న సమయంలో చాలా చాలా ఇంపార్టెంట్ అవబోతుంది. కాబట్టి దయచేసి ఆ రకంగా మార్కెట్ స్టడీ చేస్తూ ఇక్కడ ఎక్స్పీరియన్స్ తోడుగా పెట్టుకుంటూ అధికారులు ఏవైతే మీకు చెప్తారో, సైంటిస్ట్ కానివ్వండి, అధికారులు ఏవైతే సజెషన్స్ ఇస్తారో దాన్ని పాటించుకుంటూ అవన్నీ మీరు ఎప్పుడైతే అమలు చేసే కస్టమర్స్ ఉన్నారో అంటే రైతులే, మళ్ళీ ప్రజలే. సో వాళ్ళకి ఎలా లాభం చేకూర్చుతారో అవన్నీ మీరు గమనించుకోవాలా. సంవత్సరానికి ఒకసారి మీటింగ్ పెట్టినా నా రిక్వెస్ట్ ఏంటంటే రెగ్యులర్గా ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మీరు కూర్చొని ఇలాంటి విషయాలు ఒక షెడ్యూల్ చేసుకోండి. ఈ ఫలానా టైంలో ఇలా విజిట్స్ చేయండి. ఎక్కడైతే మంచి ఎఫ్పిఓస్ ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఏ విధంగా నడుచుకున్నారు, వాళ్ళ how they are maintaining their records, ఎలా వాళ్ళు వేరే రైతుల్ని ఇంక్లూడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడే మనోహర్ గారు చెప్పినట్టు ఈక్విటీ షేర్ మీకు 50 లక్షలు రావడానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఓన్లీ 5 లక్షలు షేర్ క్యాపిటల్ మీది ఉంది కాబట్టి వాళ్ళు కూడా అంత ప్రపోర్షనల్ గానే ఈక్విటీ షేర్ ఇస్తారు. ఎప్పుడైతే మీరు ఈక్విటీ షేర్ పెంచుకుంటారో అప్పుడు వాళ్ళు కూడా ఆ సపోర్ట్ అనేది వాళ్ళ వైపు నుంచి అందించడం జరుగుతుంది. దానికి ఏం కావాలి? ఫస్ట్ you have to మీకుండే రైతులు 350 ప్రస్తుతానికి ఉన్నారని శంకర్ గారు చెప్పారు. ఇంకా కూడా రైతులు మీరు జమ చేయాలి. అది ఎలా? ఊరికే మాట్లాడితే కాదు. అది వాళ్ళకి సంబంధించిన అనుభవాలు, తర్వాత వాళ్ళకుండే ఎక్స్పీరియన్స్, తర్వాత common interest points, that is very important. అందరు ఒక్కొక్క దిశలో పోతే మాత్రం కాదు. So what is the demand? ఇప్పుడు చూసుకుంటే మంచి వెరైటీస్ ప్యాడీ కూడా ఉన్నాయి, కానీ ఫ్యూచర్ డిమాండ్ ఏముండబోతుంది? ప్యాడీ ఓన్లీ ఎక్సెసివ్ కల్టివేషన్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఎక్కడ చూసినా జగిత్యాలలో ఆల్మోస్ట్ 5.5 lakh metric ton paddy ఉంది. సి, ఒక్కటే కాదు, మనకు కావాల్సిన అన్ని రకాలు కావాలి. కూరగాయలు కావాలి, పప్పులు కావాలి, అన్ని కావాలి, నాన్ వెజ్ కావాలి. సో అలాంటి ఆలోచన మీకు లిమిట్ లేదు. కంపెనీ యాక్ట్ కింద మీరు చేశారు కాబట్టి మీరు వ్యవసాయమే కాదు, ఇతర ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ స్కోప్ కూడా మీకు ఉంది కాబట్టి ఆ రకంగా మీరు డెవలప్ అవ్వాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే డైరెక్టర్స్, సి ఫస్ట్ మీరు.